నేను ఇక్కడికి వచ్చినది రెండు కారణాలకు వచ్చినాను అనుకోండి. ఒకటి, నాకు తెలిసినంత వరకు మనము ఆయన ఐదేళ్ల నుంచి సఫర్ అయిన ఫిజికల్ డిజబిలిటీస్, తర్వాత ఆయన నమ్మిన విలువల కోసం జీవితాంతం పోరాటం, తర్వాత ఆయన ఆయన అనారోగ్యం, ముఖ్యంగా జైలు జీవితం వల్ల, ఫిజికల్ డిస్ డిజబిలిటీ వల్ల కాదు. ఇవన్నీ మాట్లాడుకుంటూ ఉంటే ఒక ప్యారలల్గా ఇంకొక ఇమేజ్ వస్తుంది ఆయన గురించి. He never ever complained about any one of those things. I think his daughter spoke. I was also looking into this first contribution in this book written by her. One thing that strikes is he faced all those things unimaginably with a cheerfulness, with a commitment. That's why I think he is saying, don't call me that I have done any sacrifice, that I am trying to do something which I believed. ఈ విషయాలు నార్మల్గా ఒక మెమోరియల్ మీటింగ్లో యంగర్ జనరేషన్ కొంత ఇన్స్పైర్ అవుతుందనే దానికి పనికొస్తుందని అనుకుంటాం. బట్ ముఖ్యంగా నేను అనుకునేది ఏమంటే, నా బోటి వాళ్ళకు కూడా, నేను ఇక్కడ ఉండేవాళ్ళలో I don't know, మూర్తి గారి కన్నా ఒక సంవత్సరం ఇటు అటు ఉంటాను నేను, అందరికన్నా ఏజ్డ్ అని చెప్పుకోవచ్చు నేను. నాకు కూడా it's very inspiring. That's why I'm coming here. Thank you very much.
So Narasimha Reddy garu knows very well Saibaba and he happen to.